గన్నవరం మాజీ MLA Vallabhaneni Vamsi కనిపించడం మానేశారు. రాష్ట్ర రాజకీయాలు వివాదాస్పద రీతిలో మలుపు తిప్పడంలో vallabhaneni Vamsi పోషించిన పాత్ర కూడా ఉన్న సంగతి తెలిసిందే. జగన్ అండ చూసుకొని అప్పట్లో హీరోలా ప్రవర్తించేవారు. మరో ఎమ్మెల్యే కొడాలి నానితో కలిసి ఇక తమకు అడ్డు ఏంటనే రీతిలో రెచ్చిపోయారు. నోటికి ఎంత మాట వస్తే అంత అనేశారు. కనీసం రేపు ఓడిపోతే పరిస్థితి ఏంటనే విషయం కూడా ఆలోచించలేదు. గన్నవరంలో తేల్చుకుందాం రండి అన్నట్లు రంకెలేశారు. ఇప్పుడేమో ఆ గొంతులు మూగబోయాయి. కనీసం ముఖం చూపించుకునే పరిస్థితి కూడా లేదు. టీడీపీ నుంచి రెండుసార్లు గన్నవరం ఎమ్మెల్యేగా గెలిచిన vallabhaneni Vamsi రెండోసారి గెలిచిన తర్వాత పార్టీకి చంద్రబాబుకు వెన్నుపోటు పొడిచారు. జగన్తో చేతులు కలిపి వివాదాస్పద రీతిలో రెచ్చిపోయారు. తన దిగజారుడు మాటలతో చంద్రబాబును అసెంబ్లీలో శపథం చేసేలా చేశారు. పైగా కంటతడి పెట్టించుకునేలా చేశారు. అలా వంశీ మాట తూలినా కనీసం ఎమ్మెల్యేగా కూడా గెలవలేకపోయారు. సుమారు ముప్పై ఆరు వేల ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. అలా ఓడిన తర్వాత ఇప్పుడు vallabhaneni Vamsi ఎక్కడా కనిపించడం లేదు. గన్నవరమే కాక ఏపీలోనే ఆయన ఆచూకీ లేనట్లు చెబుతున్నారు. అమెరికా వెళ్లారా లేక హైదరాబాద్లో ఉన్నారో కూడా తెలియడం లేదు. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత విజయవాడలో టీడీపీ కార్యకర్తలు వంశీ ఇంటిపైకి దాడికి వెళ్లిన సంగతి తెలిసిందే. ఆ సమయంలో ఇంట్లోనే ఉన్నా వంశీ లోపలే దాక్కున్నారు. వంశీ సన్నిహిత వర్గాల ప్రకారం ఆయన రాజకీయాలకు దూరమవుతున్నట్లు సంకేతాలిస్తున్నారు. ఇంకా కేసుల భయమో, చంద్రబాబుతో విభేదించిన తాను ఇక రాజకీయం చేయలేనో కారణంతోనో ఏకంగా విదేశాలకు మకం మార్చాలని వంశీ ప్లాన్ చేస్తున్నట్లు ఆ మధ్య వార్తలొచ్చాయి. ఎన్నికలు జరిగిన మేలోనే పిల్లలను చూడటానికి వంశీ అమెరికాకు వెళ్లారు. ఆ సమయంలో ఆయన విదేశాల్లో స్థిరపడాలనే ఆలోచనలో ఉన్నారని, అమెరికాలో పెట్టుబడులు పెట్టేవారికి ఇచ్చే ఈబీ ఫైవ్ వీసాకు దరఖాస్తు చేసుకున్నట్లు ప్రచారం జరిగింది. అమెరికాలో ఓ సంస్థలో సుమారు తొమ్మిది కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారని వార్తలొచ్చాయి. దాదాపు పది మంది అమెరికన్లకు ఉద్యోగాలు కల్పించే వారికి ఈబీ ఫైవ్ వీసా జారీ చేస్తారు. ఇలా వంశీ రెండు సంస్థలు సుమారు ఇరవై కోట్లు పెట్టుబడి పెట్టినట్లు ప్రచారంలో ఉంది. మొత్తానికి వంశీ మాత్రం ఎన్నికల తర్వాత బయటకు కనిపించకపోవడం బాగా చర్చకు దారితీస్తోంది.